అందరికీ నమస్కారం మిత్రులరా ప్రోటీన్ యూరియా అంటే జూరిన్లు ప్రోటీన్ పోవడం మన బాడీలో ఈ ఫ్యాటు కార్బోహైడ్రేటు ప్రోటీన్ వీటితో కంపేర్ చేసుకుంటే ప్రోటీన్ అనేది ఒక పెద్ద మాలిక్యూల్ అది యూజువల్గా ఈ ఫిల్టరేషన్ బెడ్ అంటే కిడ్నీలో ఉన్నటువంటి ఫిల్టరేషన్ బెడ్ని దాటి బయటికి రాలేదు ఖచ్చితంగా అది వెనక్కి వెళ్ళిపోతుంది మిగతావి వస్తే అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి కానీ ఈవెన్ డయాబెటీస్ ఉన్న కూడా మీకు యూరిన్లో ముందు షుగరే కనిపిస్తుంది కదా ప్రోటీన్ రాదు చాలా కాలం మందులు వాడి ఏదో డ్యామేజ్ అయితే తప్ప మీకు ప్రోటీన్ అనేది కనిపించదు యూజువల్గా ఈ ప్రోటీన్ కనిపించడానికి కంగారు పడిపోతుంటుంది చాలా మంది అంటే కిడ్నీలో సీకేడీ ప్రాబ్లం క్రానిక్ కిడ్నీ డిసీజ్ లాంటి ఏమైనా వచ్చిందేమో నెఫలైటిస్ ప్రాబ్లమ్స్ లాంటివి ఏమైనా వచ్చాయేమో అని చెప్పి చాలా మంది కంగారు పడుతుంటారు కానీ ప్రతి ప్రోటీన్ యూరియా కేసుకి కిడ్నీ డ్యామేజ్ అవసరం లేదు కొన్ని కొన్ని మనం డైలీ చేసేటువంటి యాక్టివిటీలో మార్పులు రావడం వల్ల కూడా ఇలా జరగవచ్చు ఒకటి ప్రాపర్గా నీళ్లు తీసుకోకపోవడం నీళ్లు కలకపోవడం రెండోది బాగా వేడి ఉన్నటువంటి ప్లేసుల్లో ఉండడం బాగా డిహైడ్రేట్ అవుతారు ఒక విధంగా చెప్పాలంటే వేడి ఫర్నెస్ల దగ్గర ఉండడం బాగా ఎండలో ఉండడం కారణాలు ఏదైనా కావచ్చు అది ఒకటి రెండోది బాగా స్ట్రెస్ గురి కావడం ప్రాపర్గా స్లీప్ లేకపోవడం నిద్ర అంటే కనీసం ఒక మూడు నాలుగు రోజులు రోజుకి రెండు మూడు గంటలు కూడా పడుకునేటువంటి పరిస్థితి లేకపోవడం అది కారణాలు ఏదైనా కావచ్చు అలాగే స్ట్రెయిన్ బాగా స్ట్రెయిన్ కావడం కొంతమంది ఓవర్ నైట్ జర్నీ చేస్తూ ఉంటారు జర్నీ చేసినా కానీ మీకు అవుతుంది అంటే మీరు డ్రైవ్ చేయక్కర్లేదు ఆన్ రోడ్ జర్నీ కానీ ఇటువంటి ఏదైనా సరే కంటిన్యూస్గా జర్నీలు చేస్తారు అటువంటిది చేసినప్పుడు కొంచెం కిడ్నీలో ఉండేటువంటి ఫిల్టరేషన్ బిడ్డ ఎఫెక్ట్ అవుతుంది ఎఫెక్ట్ అవుతుందంటే అది పర్మనెంట్గా డ్యామేజ్ అయిపోతుందని కాదు లూజ్ అవుతుంది లూజ్ కావడం వల్ల ఈ ప్రోటీన్ పదార్థాన్ని వదిలేస్తుంది అందుకే మనకు యూరిన్లో ఆల్బమిన్ కనిపిస్తూ ఉంటుంది దానివల్ల ఆల్బమిన్ గ్లోబిలిన్ రేషియో తగ్గడము ఇంకా ఒకసారి పోయిందంటే దాన్ని రేషియో ఎలాగో మారుతుంది కదా అది పోయింది మళ్ళీ దీని రేషియో వచ్చిందని నేను చెప్పు నాకు స్పెసిఫిక్గా ఇటువంటి కండిషన్ ఉంటే దాంట్లో ఇంకా కంగారు పడిపోతారు అమ్మ నాకు ఏదో కిడ్నీ ప్రాబ్లం వచ్చేస్తుందని చెప్పి ఆ కంగారు పడి స్ట్రెస్తో ఏమవుతుందో బీపీ పెరుగుతుంది కన్ఫర్మ్ చేస్తారు అప్పుడు ఎందుకంటే బీపీని హార్ట్ ఎంత కంట్రోల్ చేస్తుందో కిడ్నీ అంతకన్నా ఎక్కువ కంట్రోల్ చేస్తుంది అంజ టెన్షన్ దీంట్లో ఉంటుంది కదా అది కాస్త మనం బీపీని కంట్రోల్ చేయడానికి పనిచేస్తూ ఉంటుంది మీకు ఎప్పుడైతే నాకు కిడ్నీలో ఇది పోతుంది అదే కిడ్నీ ప్రాబ్లం అని మీరు ఎప్పుడైతే టెన్షన్ పడ్డారో బీపీ పెరుగుతుంది నీకు బీపీ పెరిగింది ఇక్కడ ఆల్మీన్ పోతుంది కాబట్టి నీకు సీకేడ్ ఏది కన్ఫర్మ్ చేస్తారు కాబట్టి ఎప్పుడు స్ట్రెస్ తీసుకోవద్దు ఓకే రిలాక్స్ ఏం కాదు ఈ కారణాలు నేను చెప్పిన కారణాల వల్ల కూడా ఇది వస్తూ ఉంటుంది అంటే సింపుల్గా తగ్గించుకోవచ్చు ఏం కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ రిలాక్స్ కావాలి మీరు కొంచెం నీళ్ళు ఒక నాలుగైదు రోజులు ప్రాపర్గా వాటర్ తీసుకోండి అంటే ఎవ్రీ వన్ అవర్కి ఒక లిక్విడ్ ఏదో ఒకటి తీసుకుంటూ ఉండడం దీన్ని ప్లాన్ చేయాలి ఏదో ఒక లిక్విడ్ మీకు నచ్చింది మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ తీసుకోవడం అవి తీసుకుంటూ ఉండాలి ప్రాపర్ స్లీప్ చెప్పని నిద్రపోవడం ఏముంది కొనుక్కోనక్కర్లేదు కదా మనం టైం తీసుకొని నిద్రపోవడమే ఆ స్ట్రెయిన్ స్ట్రెస్ తగ్గించుకోండి ఎంత స్ట్రెస్ పెడితే లీవ్ తీసేసుకోండి ఒక రోజు ఏం కాదు అలా తీసుకొని దాన్ని తగ్గడం ఒకటి తర్వాత ఇంకొక చిన్న మందు మనం ఇంట్లో తయారు చేసుకోండి కావాల్సింది గలిజీరు తెల్ల గలిజీలు దొరుకుతుంది ఆ తెల్ల గలిజీరు వేరే కావాలి మనకు ఆకులు కావాలి ఓకే తెల్ల గలిజీరు వేరు తీసుకొని దాన్ని నీట్గా కడిగాను మట్టి ఉంటుంది కింద భూములను తీసాం కాబట్టి దాన్ని ఆ వేరుని ఉప్పు కొంచెం ఈ సముద్రపు ఉప్పు కావాలి మనకు ఆ సముద్రపు ఉప్పు వేసి దాన్ని నూరాలి ఎందుకు సముద్రపు ఉప్పు అంటున్నారంటే ఈ ఉప్పు లవణం అనేది దాంట్లో పడడం వల్ల దాంట్లో ఉండేటువంటి ఆ కాంటెంట్ బయటకు వస్తుంది అంటే ఈ ప్లాంట్స్ మనం చెప్పుకున్నాం ఫైటిక్ యాసిడ్స్ ఉంటాయి ప్లస్ దీంట్లో ఉండేటువంటి ప్లాంట్ ఆల్కలాయిడ్స్ ఫైటోకెమికల్స్ ఏవైతే స్టెరాయిడ్స్ లాగా పనిచేసేవి ఉంటాయో ముఖ్యంగా కొన్ని కొన్ని అంటే కొన్ని ఏమో వేడి చేస్తే బయటకు వస్తాయి కొన్నేమో కషాయం చేసుకుంటే బయటకు వస్తాయి కానీ ఈ తెల్ల గలిజేరు వేరులో ఉండేటివి బయటకు రావాలంటే దాన్ని ఉప్పుతో కలిపి నూరాలి అప్పుడే దాంట్లో ఉండేటువంటి బంధాలు విడిపోయి అది కాస్త బయటకు వస్తాయి ఆ స్టెరాయిడ్స్ అనేవి అవి బయటకు వచ్చి దానికి కాస్త పేస్ట్ లెక్క తయారు చేసేసుకోండి అది మందు మనకు మందు రెడీ అయిపోయినట్టు దీన్ని పొద్దున మధ్యాహ్నం సాయంత్రం మూడు సార్లు ఉసిరికాయ అంత అని చెప్తారు కనీసం ఒక టెన్ ఫిఫ్టీన్ గ్రామ్స్ మినిమం దాన్ని మీరు మజ్జిగతో కలిపి తీసుకోండి లేదా మజ్జిగ లేకపోతే ప్లెయిన్ అంటే కొంతమందికి రెస్ట్రిక్షన్ ఉంటుంది కదా ఈ ఆస్తం బ్రౌం ఇటువంటి వాళ్ళు మజ్జిగ తీసుకోవద్దు ప్రోటీన్ యూరిక్ ఆసిడ్ ఉన్నప్పుడు తీసుకోవద్దు అని కొంతమంది చెప్తూ ఉంటారు కాబట్టి లేదంటే ప్లెయిన్ వాటర్ అయినా తీసుకోవచ్చు ప్రాబ్లం దాన్ని అలా తీసుకుంటే మీకు వారం రోజుల్లోనే ఈ మూత్రం శుద్ధ అనేది పూర్తిగా తగ్గిపోతుంది ఎటువంటి మందులు వాడకుండానే తగ్గిపోతుంది కొంచెం దొరుకుతుందండి ఎక్కడైనా దొరుకుతుంది తెల్ల అనేది ఫ్రెష్ అప్ తెచ్చుకోండి చేసుకొని చేసుకోగలిగితే అద్భుతమైన రిజల్ట్స్ అలాగే ప్రతి సోమవారం బుధవారం శుక్రవారం శనివారం నాలుగు రోజులు హైదరాబాద్ మైనబాద్ కాలి సన్ని ప్రకృతాష్టంకి రాగలుగుతాం ఇందులో మరి ఎన్న విషయాన్ని తెలుసుకోవచ్చు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు మరోసారి మరో వీడియోకి మేము తెలుసుకుందాం నమస్కారం